అప్పుడెప్పుడో చిన్నప్పుడు కొన్న ఫ్రిడ్జ్, అందరం పెరిగినాం, అవసరాలు పెరిగినాయి. సో ఫ్రిడ్జ్ పెరగాలి కదా. ఇప్పుడు ఎస్పెషల్గా నేను ఇక్కడికి వచ్చి కష్ వచ్చి అండ్ నాకు ఈ వర్కౌట్లు అది ఇది అని చెప్పేసి ఎగ్స్ కావాలి, ప్రోటీన్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అనేసరికి ఫ్రిడ్జ్ సరిపోతలేదు అనమాట. అండ్ కూరగాయలు కూడా ఒకేసారి ఒక 4-5 రోజులకు తీసుకొచ్చి పెట్టేస్తున్నాం అన్నట్టు. ఊకూకు ఎవరు వెళ్తారులే అని చెప్పేసి. పల్లెటూర్లలో అంటే రెగ్యులర్గా వస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు, అది వేరు. మాకు అక్కడ అంత ఫెసిలిటీ లేదని చెప్పేసి సో పెద్ద ఫ్రిడ్జ్ అయితే కావాలని అయితే అర్థమైంది. సో నేను డాడీ కలిపి ఫ్రిడ్జ్లు చూద్దామని చెప్పేసి వెళ్ళినాము. సో ఇట్లా డబుల్ డోరు మేక్ సెన్స్ లేదు, స్టోరేజ్ వేస్ట్ అవుతుంది అనిపించింది. మీద ఫ్రీజర్ వచ్చి కింద 2 డోర్స్ లాగా వస్తుంది కదా, అట్లాంటిది కూడా మేక్ సెన్స్ కాదు. Because మా మమ్మీ వాళ్ళు ఏదో ఐస్ క్రీమ్ తెచ్చుకొని ఫ్రోజన్ ఐటమ్స్ తెచ్చుకొని పెట్టుకునేటోళ్ళు కాదు. అందుకని నాకేమనిపించింది అంటే ఒకటే సింగిల్ డోర్ ఉండాలి, మీద లోపల చిన్న ఫ్రోజన్ సెక్షన్ ఉండాలని చెప్పేసి అది మేక్ సెన్స్ అనిపించింది అనమాట. ఎందుకంటే దానిలో చాలా షెల్ఫ్స్ ఉన్నాయి, మా మమ్మీ వాళ్ళకి ఎనఫ్ నీడ్ ఉంటుంది అని అనిపించింది అన్నట్టు. అందుకని అలా ఆ టైప్ ఆఫ్ ఫ్రిడ్జ్ అనుకున్నాం. ఏ ఫ్రిడ్జ్ అనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. మీకు ఏదైనా ఫ్రిడ్జ్లో ఏమైనా తెలిస్తే ఏది బెస్టో కింద రికమెండ్ చేయండి. అండ్ లాస్ట్కి అయితే ఇట్లా ఫైనాన్స్ ఎంత అవుతుంది, ఎంత ఖర్చులు అవుతుంది, ఏందని అన్ని డాడీ లెక్కలు ఉంటాయి కదా, అవన్నీ అయితే చేసుకొని మేమైతే ఇంటికి వచ్చినాం అనమాట. అండ్ ఫుల్ వ్లాగ్ ఇక్కడ అటాచ్ చేస్తాను, చూడండి. Subscribe to my channel.